శ్రీ భద్రకాళి దేవాలయంలో శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవాల పోస్టర్ను ఆలయం ఈవో శేషు భారతి ఆలయ ప్రధాన అర్చకులు శేషు ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవాలు ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు కొనసాగుతాయన్నారు బ్రహ్మోత్సవాలలో అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు వేసవి తీవ్రత దృశ్య చల్వ పందిర్లు చల్లని మంచినీరు మజ్జిగ మధ్యాహ్నం ఉచిత భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశామని తెలిపారు బ్రహ్మోత్సవాల్లో భక్తులు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఆలయ ఈవో శేషకు భారతి కోరారు పంచలింగారు తమిళనాడునే వింటాలే వరకు సార్ ఎక్కువ కదా రేపు నా అక్కడి మహానుభావుడు కూడా నన్ను వరంగల్లోనే వింటాలి మీరు వరంగల్ కాసేపు కదా ఒక్కరి సేఫ్ కింది బాబు ఫోన్ మహిళ ఫోన్ కిందికి నుంచి మే ఇరవై తారీఖు దాకా పది రోజుల పాటు వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శించవచ్చిన భక్తుల బాలి కోరిన కోర్టెలకు బంగారమవు కొ ఈ లోకాన్ని అనుగ్రహిస్తున్న భద్రకాళి భద్రేశ్వరుల యొక్క శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు వైశాఖ శుద్ధ పాఠ్యము నుండి వైశాఖశుద్ధ ప్రాదర్శన నడుస్తాయి పార్టీకి నాడు అంకురార్పణ పన్నెండో తారీఖు కళ్యాణం శంకర జయంతి నాడు మళ్ళీ ఆ తర్వాత అమ్మవారికి పది రోజుల పాటు రోజు ఉదయోగ వాహన సేవ ఒక వాహన సేవ ఇంట్లో వైభవంగా భక్తులందరూ పాల్గొనాలి అందరూ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలి మన భద్రకాళి దేవస్థానంలో తొమ్మిదో తారీఖు నుండి ఇరవైవ తారీఖు వరకు నిర్వహించబడుతున్నాయి మరి వారి కొరకు ప్రతిరోజు ఒక్కొక్క రకంగా ఉదయం వేళ మరి సాయంత్రం వేళ ప్రత్యేక వాహన పూజలు జరపడతాయి మరి అమ్మవారు నిత్య అలంకరణలో ప్రత్యేక అలంకరణలో అమ్మవారు మనకు వ్యవస్థితమై కనిపిస్తారు ఈ యొక్క మహోత్సవ సమయంలో అమ్మవారిని దర్శించుకున్న అమ్మవారిని మనం ప్రేమతో కోరుకున్నా అవి తప్పకుండా వెంటనే మేనిఫెస్ట్ జరుగుతాయి కనుక ప్రతి ఒక్కరిని కూడా ఈ అమ్మవారి బ్రహ్మోత్సవముల సమయంలో భక్తులందరినీ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా మరి భద్రతనిచ్చే తల్లి భద్రకాళి తల్లి అందరి యొక్క ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని మరి ప్రేమను అందరికీ ఆశీస్సుల రూపంలో పంచే తల్లి గనుక ఆ తల్లికి ప్రేమగా నమస్కరిస్తూ మరి వచ్చే భక్తుల కొరకు చల్లటి పందిల్లు వేయడం జరిగింది చల్లటి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం జరుగుతోంది మరి అన్నదానం ఏర్పాటు కూడా చేయడం జరుగుతోంది మరి ప్రసాదాలు ఎప్పటికప్పుడు అందేలా ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక ఏ దూర ప్రాంతాలు ఉన్నవారైనా సరే ఒక్కసారి